తెలుగు చిత్ర పరిశ్రమలో ఎన్నో విజయవంతమైన చిత్రాలు నిర్మించి దర్శకత్వం వహించారు ప్రముఖ దర్శక నిర్మాత V. B. Rajendra Prasad. కేవలం తెలుగులోనే కాదు, తమిళం, హిందీలోనూ ఆయన సినిమాలు తీశారు. రచయితగాను తనదైన ముద్ర వేశారు. జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ పతాకంపై ఆయన నిర్మించి దర్శకత్వం వహించిన చిత్రం dasara bullodu. నిర్మాత అయిన రాజేంద్ర ప్రసాద్ ఈ చిత్రంతో తొలిసారి దర్శకుడిగా మారారు. ఇక ఇందులోని పాటలు ఎవర్ గ్రీన్. ఎట్టాగో ఉన్నది ఓలమ్మి, చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న బాసలు చెరిగిపోవని మర్చిపోనని, నల్లవాడే అమ్మమ్మో అల్లరి పిల్లవాడే లాంటి మంచి పాటలు ఇప్పటికీ ఎప్పటికీ మనసును తాకుతాయి. dasara bullodu Machilipatnam సమీపంలోని బట్ల పెనుమర్రు అనే ఊళ్ళో అవుట్డోర్ తీశారు. Akkineni Nageswara Rao, Vanisri, పద్మనాభం లాంటి ముఖ్య నటులు, నాట్య బృందం పాల్గొన్నారు. ఎవరు దేనికి ఇబ్బంది పడకూడదని నిర్మాత షూటింగ్ ప్రాంతంలో టాయిలెట్లు, బట్టలు మార్చుకోవటానికి గదులు పక్కాగా కట్టించారు. వారం రోజులు షూటింగ్. అయితే షూటింగ్ పూర్తి చేసుకొని మద్రాసు చేరాక చూస్తే కెమెరా సమస్య వచ్చి ఫిలిం ఎక్స్పోజ్ కాలేదు, బొమ్మ రానేలేదు. చాలా నష్టం జరిగింది. అయితే దర్శక నిర్మాత అయిన V. B. Rajendra Prasad అధైర్యపడకుండా మళ్ళీ అందరి దగ్గర డేట్స్ తీసుకొని అంత ఖర్చు పెట్టి తిరిగి ఆ ఊరు వెళ్లి జయప్రదంగా షూట్ చేసుకొని వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విడుదలైన ఈ చిత్రం ఏడాది పాటు విజయవంతంగా ప్రదర్శితమై రికార్డు సృష్టించింది.